Hello all, happy Shivaratri. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి రోజు మేము ఉపవాసం ఉంటాము. సాయంత్రము పళ్ళు తింటాము. రత్నపురి గడ్డ ఉడకబెట్టుకుంటాము. రత్నపురి గడ్డ ఎలా ఉడకబెడతానో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఫస్ట్ ఫస్ట్ ఇలా నీళ్ళల్లో వేసుకొని మట్టి మట్టి ఉంటుంది కదా రత్నపురి గడ్డ, ఇలా నీట్గా కడుక్కోవాలి. ఇలా రాసి కడిగితే మంచిగా నీట్ అవుతాయి. అన్నీ కడుక్కున్న తర్వాత ఈ చివర్లు కట్ చేసుకొని పెట్టుకోవాలి. పొయ్యి పెట్టి పొయ్యి మీద గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకొని ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని నెయ్యి కొంచెం వేడి అయిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసుకోవాలి. కొంతమంది వాటర్లో వేసి విజిల్కి ఉడకబెట్టుకుంటారు రత్నపురి గడ్డను. అది స్వీట్నెస్ అనేది రాదు. కానీ ఇలా నెయ్యి వేసి నెయ్యిలో రత్నపురి గడ్డ వేసి దీని మీద వాటర్ పెట్టుకోవాలి. ఇలా వేసు ఈ ప్లేట్లో వాటర్ పోసుకొని ఇలా నీళ్ళ మూత పెట్టాలి. ఇలా నీళ్ళ మూత పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ త్రీ మినిట్స్ అలా మధ్య మధ్యలో దాన్ని టాప్ చేసుకుంటూ ఉండాలి. అలా అయితే మెత్తగా ఉడికే వరకు టాప్ చేసుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ అయింది. ఇలా మూతను తీసి పక్కకు పెట్టుకొని విధంగా పట్టుకొని దీన్ని ఇలా టాప్ చేసుకోవాలి. చేసి మళ్ళీ ఇది నీళ్ళ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేస్తే ఉడికిపోతుంది. చాలా తొందరగా ఉడుకుతుంది, మంచిగా స్వీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు గిట్ట వాటర్లో చేసుకున్నట్టయితే ఒకసారి ఈ విధంగా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఉడికిందండి, మంచిగా మెత్తగా ఉడికింది. ఒకసారి మళ్ళా దీన్ని ఇలా చేసుకొని పొయ్యి ఆఫ్ చేసేసి మీకు చూపిస్తాను ఎలా ఉడికిందో.
ఇలా చూస్తే ఇలా ఇలా అయినప్పుడు ఉడికినట్టు. దీన్ని పొట్టు తీసి చూపిస్తాను. చూడండి, దీన్ని ఈ విధంగా ఇట్లా అంటే ఇలా అయిపోతుంది, ఇలా మెత్తగా అయిపోతుంది. ఇలా అయినప్పుడు ఉడికినట్టు. ఇది ఇలా నెయ్యిలో ఉడకబెట్టుకోవడం వల్ల మంచి స్వీట్గా ఉంటుంది, తీయగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇది ఒకసారి చే ట్రై చేసి చూసిందంటే మళ్ళీ మళ్ళీ ఈ విధంగానే చేసుకొని తినాలనిపిస్తుంది. మీరు కూడా అందుకే ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you. మళ్ళీ ఒకసారి అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.